విపత్తి కారణంగా వరదలు, అలాగే బుడమేరు అన్నీ కూడా ఒక్కసారి వర్షం అన్నీ కూడా రావడం వల్ల ఇంత విపత్తు సంభవించింది. దీన్ని అన్ని రకాలుగా సమర్థవంతంగా ఇవాళ ప్రభుత్వం ఎదురిస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగానే ఆయన గత 6 రోజులుగా కలెక్టరేట్లో ఉంటూ ఫీల్డ్ విజిట్స్ చేస్తూ ఇవాళ అందరినీ కూడా అప్రమత్తం చేస్తూ, అటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అప్రమత్తం చేస్తూ సహాయ చర్యలు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ ఫుడ్, వాటరు, వాళ్ళకి కావాల్సినటువంటి మిల్క్ కానీ మెడిసిన్స్ కానీ అన్నీ కూడా, బిస్కెట్స్ అన్నీ అందించడం జరుగుతుంది. మరి అలాగే ఈ రోజు నుంచి రేషన్ కూడా 6 రకాలైన బియ్యం, కందిపప్పు, అలాగే మంచి నూనె, ఆలుగడ్డ దాదాపు అన్ని కుటుంబాలకి ఇవ్వాలని చెప్పి, ఈ ఫ్లడ్లో ఎఫెక్ట్ అయిన కార్డుతో సంబంధం లేకుండా అందరికీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుని ఈ రోజు నుంచి అందిస్తూ జరుగుతూ ఉంది. అలాగే నష్టపరిహారం ఎన్యూమరేషన్ కూడా జరుగుతూ ఉంది. ఎన్ని ఇళ్ళు పూర్తిగా మునిగిపోయినాయి, లోపల వస్తువులు ఎంత నష్టపోయారు, ఎన్ని కూడా ఎన్యూమరేషన్ అంతా కూడా జరుగుతూ ఉంది. అట్లాగే ప్రాణ నష్టం జరిగినటువంటి దానికి మరి ఈరోజు మేము అంబాపురంలో గౌరవనీయులు శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు, అలాగే తహసీల్దార్ గారు, స్థానిక సర్పంచ్ గారు, అలాగే ఎంపీపీ గారు అందరం కలిసి 5 లక్షల రూపాయల చొప్పున ఈరోజు 5గురికి చెక్కులు ఇచ్చే కార్యక్రమాన్ని ఇప్పుడే అందించడం జరిగింది. మరి ఇంకా నీళ్లు కూడా తగ్గల, ఎందుకంటే చాలా వాటర్ కూడా ఒక 1 ఫీట్ పెరిగిందని అంటున్నారు. ఎందుకంటే బుడమేరులో గత ప్రభుత్వంలో పాలకులు చేసినటువంటి తప్పిదాలు అంటే మట్టి, పోలవరం రైట్ కెనాల్లో ఉన్నటువంటి మట్టి అంతా కూడా కోట్ల రూపాయలు కక్కుర్తికి పడి గతంలో ఇక్కడ శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వంశీ, వాళ్ళ అనుయాయులు, అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా, సీనియర్ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి మొత్తం కట్ట మీద ఉన్న మట్టి అంతా కొట్టుకుపోయారు.
వస్తుంది వస్తుంది.
మానవతా దృక్పథంతో ఎవరు చెప్తే ఆడు రాజకీయంలో పనికి వస్తాడు ఎవడైనా. ఆ మానవతా దృక్పథంతో ప్రతి దాంట్లో రాజకీయం చేసేవాడిని మనం వాడి గురించి మాట్లాడటం కూడా మనకు వేస్ట్ ఆఫ్ టైం.
అలా ప్రతిదాన్ని రాజకీయం చేస్తా 16 మంది పోటీ చేసిన ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక్కళ్ళు కూడా రాలా. మంత్రి కొల్లు రవీంద్ర గారు వచ్చారనుకుంటే పోనీ ఈయన జిల్లా మంత్రి వచ్చారని మీరు అనుకోవచ్చు. కానీ ఎక్కడెక్కడో చిత్తూరు, నెల్లూరు, శ్రీకాకుళం, వైజాగ్ అన్ని జిల్లాల నుంచి ఎమ్మెల్యేలు వచ్చిన పరిస్థితి. దాదాపు 13-14 మంది మంత్రులు ఇన్ఛార్జీలు చేసిన పరిస్థితి. ఈ సింగ్నగర్, బుడమేరు ఈ ఎఫెక్టెడ్ ఏరియాలో, మైలవరం కాన్స్టిట్యున్సీలో జక్కంపూడి కానీ, వైఎస్ఆర్ కాలనీ కానీ, ఇబ్రహీంపట్నం కానీ, ఇక్కడ సింగ్నగర్ కానీ, ఇది కానీ, ఈ పరిస్థితుల్లో ఇంతకన్నా ఏ ప్రభుత్వం ఉన్నా దీంట్లో సగం కూడా చేసేది కాదు. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. క్రైసిస్ మేనేజ్మెంట్లో చాలాసార్లు ప్రూవ్ చేసుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన మీద అవాస్తవాలు మాట్లాడటం, 74 ఏళ్ళ వయసులో ఆయన అటు తిరుగుతుంటే ప్రజల మీద అధికారం మాకు ఇచ్చారు కాబట్టి మాకు ఎక్కువ బాధ్యత ఉంది. కానీ ప్రతిపక్ష పార్టీ కూడా ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు స్పందించాల్సిన అవసరం ఉంది. లేకపోతే రాజకీయ పార్టీ మూసేసుకుంటాం బెటర్. రాజకీయ పార్టీ కంటిన్యూ చేస్తా రాజకీయాల్లో ఉందాం అనుకుంటా వాళ్ళు ఏమీ చేయబోగా 74 సంవత్సరాల వయసులో లోడర్ల మీద, జేసీబీల మీద, బోట్లలోనూ వరద ప్రాంతాల్లో పర్యటిస్తా ఇంతవరకు ఇంటికి వెళ్లకుండా ఆ రోజు బాలకృష్ణ గారిది 50th వేడుకలుంటే అది మానుకుని సింగనగర్ వచ్చిన దగ్గర నుంచి క్యాంప్ ఆఫీస్ని కలెక్టరేట్ని క్యాంప్ ఆఫీస్ చేసి, అదే సీఎం ఆఫీస్ చేసి ఆయన సెక్రటరీకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలి. ఆయన కేవలం వరద బాధితుల చుట్టూ తిరుగుతున్నాడు. ఆయన విమర్శిస్తే అది దానికన్నా దారుణం ఉండదు, ఇంకోటి ఉండదు. ముందు వైసీపీ నాయకులు ఆత్మావలోకనం చేసుకుంటే మంచిదని నేను భావిస్తున్నాను. నాకు తెలిసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆత్మ కూడా ఘోషిస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను. దానికి ఆ డాటర్ విషయం కానీ, ప్రజల విషయం కానీ, లేదు తనకి ఇష్టమైన జలాశయాల విషయం కానీ. రాజశేఖర గారు ఎలా చనిపోయాడు? జలాశయాలు అంటే ఇష్టం ఉండడం వల్ల హెలికాప్టర్ కిందకి వెళ్ళమని అక్కడ చూద్దామని కిందకి వెళ్తే హెలికాప్టర్ దురదృష్టవశాత్తు ఆయన మరణించారు. తండ్రి ఆశయాలు సాధిస్తామని చెప్పి తండ్రి ఆశయాన్ని కొనసాగిస్తామని కేవలం శాసనసభ్యుల కొడుకులు కానీ, మంత్రుల కొడుకులు కానీ, ముఖ్యమంత్రుల కొడుకులు కానీ ఇదే చెప్తారు ఎవరైనా రాజకీయాల్లో ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి ఆశయాలను ఏం పాటిస్తున్నాడో మీ ద్వారా సూటిగా అడగదలుచుకున్నాను. నేను రాజకీయ విమర్శ చేయట్లా, నిజంగా ఆత్మవిమర్శ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డికే తెలుస్తుంది. ఆయన వాళ్ళ తండ్రి పోలవరం ప్రాజెక్ట్ కావాలని, ఇంకో ప్రాజెక్ట్ కావాలని, ఇంకో ప్రాజెక్ట్ కావాలని మాట్లాడిన పరిస్థితి. ఈయన అధికారంలోకి వచ్చినాక గత తెలుగుదేశం ప్రభుత్వం పనులన్నీ 20% లోపు ఈయన ఆపేస్తాంలో వచ్చిన దరిద్రం ఈ దుస్థితి. అలాగే పోలవరంలో కూడా కాపర్ డ్యామ్ కూడా కొట్టుకుపోయి మళ్ళీ మొదలు పెట్టాల్సిన పరిస్థితి స్క్రాచ్ నుంచి. ఏ ప్రాజెక్ట్ అయినా నిర్మాణ వ్యయం డబుల్ త్రిబుల్ అయిపోతుంది ఏ ప్రాజెక్ట్ అయినా. ఇక్కడ ఇంతకుముందు పరిపాలించిన శాసనసభ్యుడు పోలవరం కుడి కెనాల్ని 137.6 కిలోమీటర్ల నుంచి ఏలూరు కెనాల్ అనుసంధానం చేసే ప్రాజెక్ట్కి ఆ రోజు యనమల రామకృష్ణ గారు 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే 15 కోట్ల 60 లక్షలు దాన్ని కట్టలేకపోయారు. ఇవాళ దాన్ని మళ్ళీ రీఎస్టిమేట్ చెబితే 32 కోట్లు, ఎందుకంటే డబుల్ అయింది 5 సంవత్సరాల్లో. ఏ ప్రాజెక్ట్ అయినా డబుల్ అవుతుంది, అది కూడా తెలియకుండా పరిపాలించారు గత పాలకులు. ఇవాళ బుడమేరుకి బ్రీచ్లు ఉంటే వాటిని పట్టించుకున్న పరిస్థితి లేదు, కనీసం గుర్రపు డక్క తీసిన పరిస్థితి లేదు. వీళ్ళు ప్రభుత్వం వాళ్ళు మేము చేయలేమని గతంలోనే చేతులు ఎత్తేసి ఉంటే తప్పిలు వేసుకుని రైతులన్నా ఆ బోధులు వెడల్పు చేసుకున్నాం, కాలువలను బాగు చేసుకునే పరిస్థితి ఉండేది. గత ప్రభుత్వం పాలన అంతా గాలికి వదిలేసి కేవలం సంక్షేమ పథకాలు ఇస్తాయి, ఆ సంక్షేమ పథకాలే గట్టెక్కిస్తాయి అనే భావంతో గత ప్రభుత్వం పరిపాలించిన పరిస్థితి. కానీ తెలంగాణలో మీరు చూశారు, ప్రజలు హైదరాబాద్ నగరంలో ప్రజల అభివృద్ధిని కోరుకుని బీఆర్ఎస్కి పట్టం కట్టారు. మిగతా అన్ని జిల్లాల్లో, రూరల్ జిల్లాలు అన్నింటిలో బీఆర్ఎస్ తుడిచిపెట్టుకుపోయింది. కేసీఆర్ రైతు బంధు ఇచ్చాడు, అందరికీ ఇచ్చాడు, 50 ఎకరాల వరకు కూడా రైతు బంధు ఇచ్చాడు. అలాగే దళిత బంధు 10 లక్షలు ఇచ్చాడు. ఏ పథకాలు కేసీఆర్ని కాపాడలేకపోయినాయి, అట్లాగే జగన్మోహన్ రెడ్డి కూడా కాపాడలేకపోయిన ఈ పథకాలు. సంక్షేమంతో పాటు అభివృద్ధి ఉండాల్సింది. నేను గతంలో కూడా మన గన్నవరంలో మీటింగ్లో మీడియాతో చెప్పిన పరిస్థితి. ఇక్కడ దారుణంగా ఉభయ రాష్ట్రాల్లో కూడా రాష్ట్రం విడిపోకపోయినా తెలంగాణలో 0 సీట్లు వచ్చినా ఈ 164 సీట్లతో ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించే అంత మ్యాండేట్ ఇచ్చారు ఎన్డీఏ కూటమికి. దాన్ని బాధ్యతగా భావించి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల్ని, మంత్రుల్ని, స్వయాన ముఖ్యమంత్రి గారు కూడా పెన్షన్ ఆయన ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు. వాలంటీర్లు ఇచ్చిన పరిస్థితి గతంలో. వాలంటీర్ల ఉద్యోగం కూడా ఎమ్మెల్యేలుగా మాతో చేపిస్తున్నారు. అంటే ప్రజాసేవ పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత చూపిస్తుందానికి ఇది నిదర్శనం. అలాగే ఈ ఈ దరిద్రానికి ఇంకో కారణం పోలవరం కెనాల్ మీద మట్టిని, పోలవరం కెనాల్ని, రైట్ కెనాల్ని, లెఫ్ట్ కెనాల్ని ఆ రోజు జనంలోకి వచ్చిన తర్వాత నుంచి పోలవరం మట్టిని దుర్మార్గంగా దోపిడీ చేసిన పరిస్థితి. నేను సూటిగా అడుగుతున్నా, లక్ష్మీ ఇన్ఫ్రా కంపెనీ కానీ, మెగా ప్రాజెక్ట్ వాళ్ళు కానీ ఈ హైవే లేకపోతే ఎంత డబ్బులు ప్రభుత్వానికి కట్టారు, ఎండిఎఫ్ ఎంత కట్టారు, కట్టాల్సిన పన్నులు కట్టారా, సేమ్ రేజ్ కట్టారా, ఈ మొత్తం ఈ ఎన్ని కిలోమీటర్లు వేసారు, అన్ని కిలోమీటర్లు మట్టి ఎక్కడి నుంచి వచ్చిందో నిగ్గు తేలాల్సిన అవసరం ఉంది. విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది ప్రస్తుతం. అలాగే ఈ మట్టి తోలిన వాళ్ళు అక్రమ మట్టి తోలి ఆ పోలవరం కెనాల్ మీద మట్టి లేకుండా చేసి ఇవాళ ముంపు వస్తే ఆపే పరిస్థితి లేకుండా పోయింది. బుడమేరు బీచ్ల్ని కాపాడలేక, వాటిని పూడ్చలేక, ఉన్న గట్ల మీద మట్టిని అమ్ముకుని గత ప్రభుత్వం ఈ పాపం జరగడానికి కారణమైంది. ఈ పాపానికి గ్యారంటీగా శాపంగా తగులుతుంది. దాంట్లో ఉన్న వాళ్ళు ఎవడైనా కానీ వాళ్ళ ప్రకృతి విలయతాండవం చేసినప్పుడు ప్రజలుగా మనం ఏం చేయలేని పరిస్థితి, అధికారులైనా ఏం చేయలేరు. ఇప్పుడు వరద వస్తుంది, మేము అంబాపురంలో కొంతసేపు రెస్క్యూ చేసాం 2.5 వరకు. తర్వాత 14-15 అడుగులు వెళ్ళినాక నేను సర్పంచి మేమేం చేయగలం, మానవ మాత్రులు. సిస్టమ్, గవర్నమెంట్ సిస్టమ్ ఫంక్షన్ ఎలా పనిచేస్తుంది. అలాగే మిలిటరీ కూడా నేను వచ్చిన పరిస్థితి, ఆ బ్రీచ్ని పూడుతాయి మూడు గళ్ళు ఉంటే ఒకదాన్ని పూడుస్తారు, రెండు నేను పూడ్చారు. అలా ఈ ప్రభుత్వం మంచి చేస్తుంటే ఏదో రకంగా రాజకీయ విమర్శలు చేస్తే నాకు తెలిసి బహుశా ఈ దరిద్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందనుకుంటున్నా. వేరే రాష్ట్రాల్లో రాజకీయం చెడిపోయిందని నేను భావిస్తున్నా. ప్రకృతి వైపరీత్యాలప్పుడు, ప్రజల ఇబ్బందులు ఉన్నప్పుడు ఎలాంటి రాజకీయ సంస్కారహీన విమర్శలు చేసే వాళ్ళని అవి మానాలని చెప్తూ, ఈ 16 మంది పోటీ చేసిన వాళ్ళు ఈ జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్ర అప్పుడులో చెప్పేవాడు, భరత్ అనే అతను మంత్రిని చేస్తాం, చంద్రబాబు గారిని ఓడించమని.
ఏయ్.
కుప్పం ప్రజలు వాళ్ళకి ముఖ్యమంత్రి ఉంటే ఆయన ముఖ్యమంత్రి అవకాశం ఉన్న ఆయన ఓటేస్తారా, లేకపోతే మంత్రి ఎవడికి వేస్తారో తెలియని తనంగా పిచ్చివాడు అయిన పరిస్థితి ఆ రోజున. అలాగే వీళ్ళు ఎవరన్నా ఒక్కళ్ళన్నా వచ్చారా ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు 5 సంవత్సరాలు కానీ, లేదా 16 మంది పోటీ చేసిన వాళ్ళు కానీ వచ్చిన పరిస్థితి లేదు. కనీసం లోకల్లో పోటీ చేసి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళు కూడా తిరగని పరిస్థితి. వాళ్ళందరినీ వచ్చి ప్రజలకు సమస్య వచ్చినప్పుడు అందరూ ప్రజా సమస్య పరిష్కారానికి పనిచేయాలని మీ ద్వారా కోరుతున్నా.
ఇప్పుడు పనిచేసే అమ్మాయి
అలాగే ఈరోజు అంబాపురం గ్రామంలో నలుగురు వరద బారిన పడి మరణించడం జరిగింది.
స్వీపర్ అమ్మాయి. ఏం పర్లేదు.
అలాగే ఒకళ్ళు మిస్ అయిన పరిస్థితి. ఆ మిస్ అయిన ప్రభుత్వం ఎఫ్ఐఆర్ కడుతుంది. అలా చనిపోయిన నలుగురులో ఇద్దరు బీహార్కి సంబంధించిన వాళ్ళు 6 మాసాల క్రితం ఇక్కడ పనిచేసుకుంటూ వచ్చిన వాళ్ళిద్దరు కూడా ప్రభుత్వం 5 లక్షల రూపాయలు పరిహారం ఇచ్చింది.
సెక్యూరిటీ.
కాకపోతే వాళ్ళు బీహార్ వెళ్ళటం వల్ల వాళ్ళు అంత్యక్రియలు చేసుకుంటా అక్కడికి వెళ్ళడం వల్ల వాళ్ళ తర్వాత ఇస్తున్నారు. మిగతా ఇద్దరికి వాళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది. పాతపళ్ళు ఒక అతను చనిపోతే అతను కూడా ఇచ్చాము. అలాగే ఈ ప్రభుత్వం ప్రజా సమస్య పరిష్కారానికి పనిచేస్తుంది. ఈ పరికిమాల రాజకీయాలు చేయదని మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చి నా మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Sir, ఒకటో వార్డులో కనీస సౌకర్యాలు లేకపోవడం ధర్నా చేస్తున్నారు.
వార్డులో.